మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ నెల దేవుని ఒక వాగ్దానం మనం చూసుకుందాము. యాకోబు భక్తుడు రాసిన గ్రంథం, యాకోబు గ్రంథం 4వ అధ్యాయము. యాకోబు గ్రంథం 4వ అధ్యాయము 8వ వచనం. యాకోబు గ్రంథం, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చూద్దాం. నేను చదువుతా వినండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులు శుభ్రము చేసుకొనుడి. ఒక నిమిషం, రైట్. శుభ్రం చేసుకునుడి. ద్విమనస్కులారా, మీ హృదయమును పరిశుద్ధ పరచుకొనుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకు, మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మను మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మను హెచ్చించును. రైట్, ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు. నాకు కనిపించుము, అందరికీ కనిపించు. నాతో మాట్లాడుము, అందరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. మరి మనం మార్చి నెలలో ఉన్నాం. ఈ నెలలో దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడు దగ్గరికి మనం వెళ్ళిపోతాం. తర్వాత మన జీవితాన్ని మనం చాలా పరిశుద్ధంగా కాపాడుకుంటాం. ఈ నెలలో బాగా దేవునిలో బాగా ఎదుగుతాం. మనం ఎక్కువగా దేవునితో మనం టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతాం. ఈ మార్చి నెలలో దేవుడు మన పట్ల ఆ విధంగా చేయబోతున్నాడు. హల్లెలూయా.
ఇక్కడ మనం వాక్యం చూస్తే దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని అంటున్నాడు. మనం ప్రార్థన చేస్తున్నాం ఎన్నో రోజుల నుంచి, ప్రభా నన్ను దర్శించు, ప్రభా నాతో మాట్లాడు, నన్ను ఆత్మీయ ఎదుగుట కృప దయచే అని మనం అడుగుతున్నాం. అయితే దేవుడు ఈ నెలలో మన పట్ల ఆ కార్యాలు చేయబోతున్నాడు. నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో, ఒక మంచి లైఫ్ నేను జీవించాలనుకుంటున్నాను కానీ అది అవుతలేదు ప్రభా, హల్లెలూయా. కానీ ఈ మార్చి నెలలో అవుతుంది. దేవునిలో మనం బాగా ఎదుగుతాము, ఎక్కువగా దేవుని మీద మనం ఫోకస్ పెడతాము. ఈ నెలలో బాగా కన్నీటి ప్రార్థన కూడా మనకి వస్తుంది, చాలా కన్నీరు వస్తుంది, సంతోషంతో కన్నీరు వస్తుంది. హల్లెలూయా. ప్రభు దృష్టికి ఏది అనుకూలం ఉంటుందో దాన్ని తగ్గించుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఈ నెలలో ప్రభువు కొరకు జీవించటానికి ప్రయత్నం చేస్తాం. ప్రభువే సర్వస్వం అనే టైప్లో మనం వెళ్ళిపోతాం అన్నమాట. హల్లెలూయా. అట్లనే మనం ఎప్పుడైతే తగ్గించుకుంటా ఉంటామో ప్రభువారు కూడా ఏం చేస్తారంటే మనల్ని హెచ్చిస్తూ ఉంటాడు, మనల్ని ఉన్నతమైన స్థాయిలో తీసుకొని పోతూ ఉంటాడు. మనలో వచ్చిన మార్పును చూసి మన ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. హల్లెలూయా. మనకున్న కోపం తగ్గిపోతుంది, ఆవేశం తగ్గిపోతుంది, అహంకారం తగ్గిపోతుంది. ఎందుకు అని అంటే మనము ప్రభు దగ్గరకు వచ్చాం, ఆయన మన దగ్గరకు వస్తాడు. హల్లెలూయా. మనకున్న పాపాన్ని పూర్తిగా ఆయన ఏం చేస్తాడంటే కడిగి వేస్తాడు. అంటే పోయిన నెల ఏదో ఒక పాపంలో పడిపోయి ఉంటాం, దేవునికి ఆయాసకరంగా ఏదైనా చేసి ఉంటాం. ఈ నెలలో జరగదన్నమాట. బాగా దేవునికి దగ్గరగా జీవించడానికి మనము ప్రయత్నం చేస్తాం. హల్లెలూయా. నాకు ఎవ్వరున్నా లేకపోయినా దేవుడు ఉంటే చాలు, దేవుని కోసం నేను బ్రతకాలి. దేవునికి ఏదైతే విరుద్ధంగా ఉందో అది నాలో ఉండడానికి వీల్లేదు, నేను దాన్ని మార్చుకోవాలి అని చెప్పి క్రమక్రమంగా క్రమక్రమంగా ఏం చేస్తారంటే మనల్ని మనం మార్చుకునే ప్రయత్నం చేస్తాం. ఈ నెలలో వచ్చే వాక్యాలు అట్లా ఉంటాయి, ఈ నెలలో వచ్చే ప్రార్థనలు అట్లా ఉంటాయి. టోటల్గా ఈ నెల అనేది దేవునిలో బాగా ఎదగనికి దేవుడు మనల్ని బాగా ప్రేరేపిస్తాడు.
తర్వాత తెలియని అనేక సంగతులు మనకు తెలియపరచబడతాయి. తెలియని అనేక రహస్యాలు, మన కుటుంబానికి సంబంధించిన రహస్యాలు, తర్వాత మన బంధువులకు సంబంధించిన రహస్యాలు, మన చుట్టాలకు సంబంధించిన రహస్యాలు మనకి తెలియపరచబడతాయి. హల్లెలూయా. ఎక్కువగా ఆత్మీయ ఆరోగ్యాన్ని మనం పొందుకొని ఉంటాం. మనం ఎన్నిట్లో బలహీన పడిపోయినా ఆత్మలో మాత్రం ఫుల్ బలం పొందుకుంటాం ఈ నెలలో. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.